హలో అండి అందరికీ. ఈరోజైతే విలేజ్లో ఓదెలు తిప్పడం అని అంటారు కదా. ఇప్పుడు కోతలు కోసిన తర్వాత ఓదెలను తిప్పుతారు. అది తొంభై రెండు అయినా బీపీటీ అయినా ఏదైనా సరే, మిషన్తో కోసిన అయినా సరే ఓదెలు కంపల్సరీగా తిప్పుతారు. ఎందుకంటే పచ్చి ఏదన్నా ఉన్నా కానీ ఎండిపోయిన తర్వాతనే కట్టేత వేస్తారు ఇక్కడ. సో చూశారు కదా, ఇవి పొలం ఎకరాలు రెండు ఎకరాలు అలా బిట్స్ లాగా ఉంటాయి కదా, వాటిని వీళ్ళు ఎకరానికి ఇంత అని చెప్పేసి సిక్స్ హండ్రెడ్ పర్ ఎకరాకంట. ఒక ఎకరానికి ఆరు వందలు ఓదెలు తిప్పితే ఇలా ఓదెలుగా అంటే కట్టలు కట్టలుగా వేసిన దాన్ని, కోతలు కోసి వేసిన దాన్ని ఇలా ఓదెలు తిప్పుతున్నారు చూడండి. రెండు వైపులకి అంటే ఒక సైడ్ ఎండు ఉంటుంది కదా, రెండో సైడ్కి టర్న్ చేసి ఇలా తిప్పామనుకోండి, అటు సైడ్ కూడా ఎండిన తర్వాత రెండు రోజులు ఆగిన తర్వాత కట్టేతలు వేస్తారు ఇక్కడ సైడ్ అయితే. ఇంకా ఈ గట్ల మీద కూడా ఉన్న ఓదెలను కూడా కంపల్సరీగా వీళ్ళు తిప్పాలి. ఇంకా నాకు చెప్తున్నారు, ఇంకా వీళ్ళందరూ కూడా తెలిసిన ఆంటీ వాళ్ళే కాబట్టి ఇంకా చెప్తూ ఉన్నారనమాట. ఇలా చొక్కాలు వేసుకొని ఇలా వేసుకొని తిప్పుతారు మొత్తం. చూడండి అదిగోండి, విలేజ్లో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది. ఇంకా మొత్తం కొడవలతో ఇలా తీసుకొని పక్కకు అనేస్తారనమాట. అంటే అడుగునున్నది పైకి, పైన ఉన్నది కిందకి వేసేస్తారు. ఎందుకంటే కోత కోసిన తర్వాత వేసింది అటు సైడ్ ఎండిపోతుంది కాబట్టి రెండో సైడ్కి ఇలా టర్న్ చేస్తారనమాట. కంపల్సరీగా ఇలా తిప్పితేనే, తిప్పిన తర్వాతనే కట్టేతలని వేస్తారండి ఇక్కడ సైడ్. మా సైడ్ అయితే అలా డైరెక్ట్గా కోత కోసింది రెండు మూడు రోజులు ఉండిన తర్వాత కట్టేతలు అయితే వేయరు. కట్టేత అంటే ఏంటంటే ఈ ఈ ఓదెలు ఉన్నాయి కదా, అవి రెండు మూడింటిని కలిపి ఒక కట్టలాగా కట్టేసి కుప్పల్లాగా వేస్తారు. అవి సమ్మర్లో వడ్లును తీస్తారు, కుప్పలు తొక్కించి ట్రాక్టర్లతో వడ్లును తీస్తారనమాట. ఇంకే ఆంటీ చెప్తుంది నాకు, కంపల్సరీగా ఇలా వేయాల్సిందే. ఒకవేళ వాళ్ళు వడ్లు బీపీటీలు ఉంటాయి కదా, అవైతే ఇంకా కొంతమంది చేలలోనే అమ్మేసుకుంటారు. వాటికి ఏముంది, డైరెక్ట్ వడ్లు తీసేసి గడ్డిని సపరేట్ చేసేసి ఇంకో వడ్లు అమ్మేసుకుంటారనమాట. వాటికైతే ఇది ఉండదు, మిషన్తో ఓన్లీ గడ్డి అవసరం లేదు అనే వాటికి ఈ వర్క్ అంతా ఉండదన్నమాట. ఇంకా గడ్డి కావాలి, గడ్డి గేదెలకి అమ్ముకునే వాళ్ళు ఉంటారు, లేదంటే వాళ్ళకి ఓన్గా కావాలి గేదెలకు కావాల్సిన వాళ్ళు ఉంటే ఇలా కోసేసుకుంటారు. ఇంకా గడ్డి అవసరం లేదనుకున్న వాళ్ళు ఇవన్నీ ఏం వర్క్ ఉండదు, ఇలా డైరెక్ట్ వడ్లు సపరేట్ చేస్తుంది, ఆ గడ్డి కూడా మొత్తం తుక్కు తుక్కు అయిపోతూ ఉంటుంది అనమాట. ఇలా రెండు మూడు ఓదెలను కలిపి కట్టలా కట్టేసి, కుప్పలు కనిపిస్తున్నాయి కదా బ్యాక్ సైడ్, అలా కుప్పల్లాగా వేసేసి సమ్మర్లో వాటిని తొక్కించుకుంటారు. ఇంకా వీళ్ళు చెప్తూ ఉన్నారు, ఫోర్ మెంబర్స్ అలా వచ్చారు, రెండు ఎకరాలు పైనే ఉంది ఇది, ఈవినింగ్ త్రీకి ఫోర్కి అలా అయిపోతుంది అని చెప్పేసి చెప్తున్నారు. పావుకు మూడు ఎకరాలు ఎంతో రెండు ముప్పాతిక సెంటు ఉంది అని చెప్పి చెప్తూ ఉన్నారు.